Hi friends, welcome to Sravani kitchen. ఈరో ఈరోజు మనం ఇడ్లీ సాంబార్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకొని నేనైతే మిక్స్ పప్పు ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోండి. శుభ్రంగా కడుక్కోండి. కొద్దిగా రెండు ముక్కలు టమాటా, కొద్దిగా పసుపు వేసి మూత పెట్టేసి గ్యాస్ మీద పెట్టుకొని మెత్తగా నాలుగు విజిల్లు వచ్చినాక పప్పు గుత్తితో ఎనుపుకోండి. అయితే మిక్సీకైనా వేసుకోండి. ఒక తెపాలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోండి. నూనె కాగినాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని దోరగా బాగా అటు ఇటు కలుపుకొని దోరగా వేసుకొని, నేనైతే దోసకాయ ముక్కలు, బంగాళదుంపల ముక్కలు, దొండకాయ ముక్కలు తీసుకున్నాను. తీసుకుని తెపాలో వేసి అటు ఇటు కలుపుకోండి. బాగా దోరగా వేగండి. చింతపండు నానేసుకుని మెత్తగా కల్ పిసుకో పిసికి నేనైతే కందిపప్పు దాంట్లో వేసేసాను. బాగా పలసాగా ఏ పలసగా చారు పెట్టుకున్నారు. మీరైతే చిక్కగా అయినా పెట్టుకోండి. చాలా పలసగా అయితే పెట్టుకున్నాను. మీ మీ ఇష్టమైనట్టు పెట్టుకొని నాలుగు ముక్కలు తీసుకొని బాగా వేగించి, వేగినాక దోరగా వేగించుకోండి. కొద్దిగా కారం వేసుకోండి. అటు ఇటు కలపండి బాగా ముక్కలకు పట్టేటట్టు. చారు అయితే తెపాల్లో పోసేసాను. కొద్దిగా ఉప్పు వేసాను. అటు ఇటు కలపండి. బాగా కాగినాక బాగా మరిగించుకోండి. మరిగించినాక కొద్దిగా సాంబార్ పొడి వేసుకోండి. బాగా కలపండి. కలిపినాక కొద్ది కొత్తిమీర వేసుకోండి. సాంబార్ రెడీ. ఇడ్లీ సాంబార్ నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీ స్టైల్లో ఏ విధంగా చేసుకున్నారో నా ఛానల్కి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.